24లో జరగాల్సిన సమావేశం ఈరోజు మార్చి 5వ తారీఖున జరుగుతూ ఉంది. అందులో ప్రధానమైన సమస్యలు ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే పేర్క్స్ మీద రియంబర్స్మెంట్ IT ఇవ్వాలనేది కార్మికులకు, అదేవిధంగా సొంత ఇంటి పథకం 250 గజాల జాగా 30 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇవ్వాలని, మూడవది మెడికల్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలనేది. ఈరోజు నిమ్స్ టారిఫ్తో కంపెనీ కార్మికులను హయ్యర్ సెంటర్ పంపిస్తే ఆ రేటు సరిపోక కార్మికులను దోపిడీ చేస్తూ ఉన్నారు. ప్రతి కార్మికుడు హయ్యర్ సెంటర్ పోతే 50-60 వేల రూపాయలు ఆ రోగాన్ని బట్టి మళ్ళీ అదనంగా వసూలు చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ యొక్క డిమాండ్లో ఒకసారి కంపెనీ రిఫరల్ చేస్తే మేనేజ్మెంటే మొత్తం భరించాలి ఎక్స్పెండిచర్ అంతా. దానికి జిఎస్సి అంటే సిజిహెచ్ఎస్ పెట్టుకుంటారా, లేకపోతే సొంత హాస్పిటల్ నిర్మాణం చేస్తారా, ఏమైనా కానీ కార్మికుడి మీద ఫైనాన్షియల్గా భారం పనికి లేదు. అదేవిధంగా రిటైర్డ్ వర్కర్స్కు ఏదైతే ఏదన్నా హాస్పిటల్లో చూసినా లేకపోతే ఇన్పేషెంట్గా జ్వరం వచ్చినా ఈరోజు సిపిఆర్ఎంఎస్లోకి వెళ్ళి 40% రికవర్ చేస్తూ ఉన్నారు. దాన్ని చేయండి, మానవతా దృక్పథంతో ఆలోచించాలి. ఎందుకంటే 30-40 సంవత్సరాలు సర్వీస్ చేసి సింగరేణిలో ఈరోజు కోళ్ళు ఉత్పత్తి ఉత్పాదకత సహకరించిండు కాబట్టి అది అందరికీ రాదు. ఎట్లయినా ఆయన బయట పెద్ద జబ్బులు వస్తే బయటకే పోతా ఉన్నాడు. కాబట్టి దీన్ని కూడా చూడాలని. అదేవిధంగా రిటైర్మెంట్ వర్కర్స్కు వాళ్ళకు సంబంధించిన మెడికల్ ఏదైతే షుగర్, బీపీ ట్యాబ్లెట్లు ఇవన్నీ హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్లో ఇవ్వాలని, లేక సింగరేణి ప్రాంతంలో ఎక్కడ రిటైర్డ్ అయితే లేకపోతే వారి నివాస స్థలం ఎక్కడ ఉంటే అక్కడనే ఇవ్వాలనేది కూడా ప్రతిపాదనలు పెట్టినాం. అదే కాకుండా కార్మిక వర్గానికి అండర్గ్రౌండ్లో ఓపెన్ కాస్ట్లో పనిచేసే కార్మిక వర్గానికి ఈరోజు షెల్టర్స్ కానీ లేకపోతే కబోర్డ్స్ కానీ ఎంతో కాలం నుంచి చాలాసార్లు చైర్మన్ స్థాయిలో కూడా మాట్లాడడం జరిగింది. కానీ అమల్లోకి రాలేదు ఇంతవరకు. దీన్ని అమల్లోకి తేవాలని, అదేవిధంగా ఆఫీసులో పనిచేసే ఉద్యోగులు, క్లర్కల్ ఉద్యోగులందరికీ టేబుల్స్, కంప్యూటర్ టేబుల్స్, చైర్స్, వాళ్ళకి ఏదైతే స్పాట్లైట్స్ కానీ నడుము నొప్పి కానీ రాకుండా ఉండేటట్టు ఆ యొక్క చైర్స్ తేవాలని చెప్పి, అదేవిధంగా కొన్ని డిజిగ్నేషన్ల పేర్ల మార్పులు చేయాలనేది కూడా డిసెంబర్లో ప్రతిపాదనలు పెట్టినాం. ఉదాహరణకి ఈరోజు జనరల్ మజ్దూర్ నుంచి జనరల్ అసిస్టెంట్ ప్రతిపాదన కోల్ ఇండియా చేసింది. కానీ ఇది డిసెంబర్లో మనం ప్రతిపాదన పెట్టినాం. కొన్ని అంశాలు ముఖ్యంగా సెక్యూరిటీకి సంబంధించి, స్టాఫ్ నర్సులకు సంబంధించి, లేకపోతే సివిల్ డిపార్ట్మెంట్లో, లేకపోతే శాంప్లింగ్ డిపార్ట్మెంట్లో, అదేవిధంగా బదిలీ వర్కర్ సమస్య. ఇక్కడ బదిలీ వర్కర్ నుంచి జనరల్ మజ్దూర్ ఇస్తే నయా పైసా లాభం లేదు. కానీ 3 ఏళ్ళు 4 ఏళ్ళు వెయిట్ చేయాల్సి వస్తారు. కాబట్టి బదిలీ వర్కర్ కాకుండా ఏదైతే జనరల్ అసిస్టెంట్ ఉందో జనరల్ అసిస్టెంట్ డైరెక్ట్గా అపాయింట్మెంట్ అప్పుడు ఇవ్వాలి. ఒకవేళ 190 అయిన తర్వాత ట్రైనింగ్ పీరియడ్ తీసేయండి, 190 అయితే ట్రైనింగ్ పీరియడ్ ఉండని, అట్లా పెట్టుకుంటే బాగుంటుందని మేము మేనేజ్మెంట్తో రేపు మాట్లాడబోతా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు జేఎంఓల పరిస్థితి ఉన్నది. జేఎంఓ ఈరోజు సింగరేణి వ్యాప్తంగా 84 వేకెన్సీలు ఉన్నాయి. జేటీఓ కొన్ని ఉన్నాయి, జేఈఓ కొన్ని ఉన్నాయి, జూనియర్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా. వీళ్ళకి ఏ వన్లో 5 ఏళ్ళు ఉండాలని పెట్టారు.
A1లో 5 ఏళ్ళు ఉంటే వాళ్ళు దిగిపోయి కనీసం A1లో తీసుకొని ఒక 2 నెలలు 3 నెలలు చేసి దిగిపోయాల్సిన పరిస్థితి వస్తుంది. కొంతమందికి అర్హతే వస్తలేదు. కాబట్టి ఏ గ్రేడ్లోనే 5 సంవత్సరాలు చూడాలని పెట్టినాం. అదేవిధంగా పర్సనల్ అసిస్టెంట్లకు ఎగ్జిక్యూటివ్ క్యాడర్ ఇవ్వాలని చెప్పినాం. అదేవిధంగా డైరెక్టర్ పాక్ సంబంధించిన స్ట్రక్చర్ మీటింగ్లో కొన్ని పెండింగ్ అంశాలు ఉన్నాయి. ఓపెన్ కాస్ట్లకు సంబంధించిన ఆపరేటర్లకు D2C, C2B, N-1 లాంటి పరిష్కారం కావాలి. ఎందుకంటే ఈరోజు మొత్తం ఏ ఓసీలో చూడ అన్ని టన్ డంపర్సే ఉన్నాయి. కాబట్టి 60 టన్ ఇవన్నీ లేని కారణంగా D2C కానీ C2B కానీ అది ఆపడానికి లేదు. వాటిని తప్పక ఏదో ఐఈడితో సంబంధం లేకుండా సర్వీస్ని బట్టి ఇచ్చేసేయాలి. అదేవిధంగా ఈరోజు డిస్మిసల్ కార్మికులు ఉన్నారు. వాళ్ళను ఒకవైపు ఎప్పుడో లాస్ట్ టైం కూడా మేము ఒప్పిస్తే వాళ్ళు 5 ఏళ్ళలో 2 సంవత్సరాలు ఉండాలని చెప్తాం. కానీ ఈసారి మా డిమాండ్ ఏంటంటే ఈ వన్స్ ఈ ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ అందరికీ ఇవ్వండి, తర్వాత మళ్ళీ మేము అడగమని చెప్పి కూడా అడుగుతా ఉన్నాం. దాన్ని పరిష్కారం చేయమంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మారు పేర్లకు సంబంధించి లేకపోతే వెల్ఫేర్ సెక్షన్లో విజిలెన్స్ పేర్ల మీద, డేట్ ఆఫ్ బర్త్లు, మారు పేర్లు అని రకరకాల పేర్ల మీద పెండింగ్లు ఉన్నాయి. వాటన్నిటి పరిష్కారం చేయమని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు అలవెన్సులు లేకపోతే ఇతరత్ర చాలా అంశాలు, మెరిట్ స్కాలర్షిప్లు కొన్ని అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని పరిష్కారం చేయమని రేపు చైర్మన్ గారి స్ట్రక్చర్ మీటింగ్లో దీన్ని మాట్లాడతాం. ఏదేమైనా కార్మికులకు ఒక మంచి వాతావరణంలో స్ట్రక్చర్ సమావేశాలు జరిపి వాళ్ళకి ఏదైతే సమస్యలు పరిష్కారం చేయడానికి AITUC నిత్యం కృషి చేస్తుందని సందర్భంగా తెలియజేస్తాం.